Hi friends, good morning. నేను మీ బాలు. ఇక ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే, సో చాలా రోజుల నుంచి మీకు చెప్తూ ఉన్నాను కదా, సో నాకు ఒక డ్రీమ్ ఉంది. ఈ డ్రీమ్ని అయితే నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి అండ్ త్వరలో అయితే నేను ఒక లాంగ్ రైడ్కి అయితే వెళ్ళబోతున్నాను అని చాలా రోజుల నుంచి అయితే చెప్తున్నాను కదా, ఆ రోజు ఇదే అనమాట. సో మన అనంతపురం నుంచి లదాఖ్కి వెళ్ళేటువంటి రైడ్ని అయితే ఈ రోజు నుంచి అయితే మొదలు పెట్టబోతున్నాను. సో ఈ రోజు అయితే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. సో ఈ ఆనందమైన మూమెంట్ని ఇక ఇప్పటి నుంచి మనకి మంచి మంచి ప్లేసెస్ అన్నీ కూడా చూసుకుంటూ చాలా ప్రదేశాలు అయితే తిరగాలి. సో ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి అయితే మన రైడ్ అయితే మొదలవుతుంది. ఇక మొట్టమొదటిగా అయితే మన రైడ్ ఎలాగ స్టార్ట్ అవుతుంది, ఈ రోజు ఎక్కడితో ఎండ్ అవుతుంది అనేటువంటి ప్లాన్ నేను ఒక ప్లాన్ అయితే వేసుకున్నాను. సో అదైతే మీకు చెప్తాను చూడండి. ఇక మొట్టమొదటిగా అయితే మన అనంతపూర్లో నేషనల్ హైవే నుంచి అయితే మన రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనమాట. సో ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనేది మన దేశంలోనే అతిపెద్ద హైవే. అది ఎలా అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, అంటే శ్రీనగర్ వరకు ఉండేటువంటి లాంగెస్ట్ హైవే ఇదొకటి అనమాట. సో మన దేశంలోనే అతిపెద్ద హైవే. ఇక్కడి నుంచి అయితే మన రైడ్ని అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి మా సొంత ఊరు అయినటువంటి narpala కు చేరుకొని అక్కడి నుంచి మా ఇంటి దేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామిని దర్శించుకుంటాను మొట్టమొదటిసారిగా. పుట్లూరు మండలంలో చాలవేముల అనేటువంటి గ్రామంలో మా ఇంటి దేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి ఉన్నారు. సో ఆ స్వామిని అయితే దర్శించుకొని ఆ తర్వాత అక్కడి నుంచి tadipatri కి అయితే చేరుకుంటాను. సో tadipatri లో రెండు టెంపుల్స్ అయితే ఉంటాయి, చింతలరాయస్వామి దేవస్థానం, అలాగే బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ రెండింటిని దర్శించుకొని సాయంత్రానికి ఆలూరు కోన చేరుకోవాలి. సో ఇదే అనమాట నా ఫస్ట్ రోజులో నా ప్లాన్ అనమాట. సో ఈ ప్లాన్ని ఎంతవరకు నేను ఎగ్జిక్యూట్ చేస్తాను అనేది ఈరోజు అయితే చూద్దాం. సో ఇక ఈ వీడియోని ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి, మీ ఇంట్లో వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తున్నట్లుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్కి అన్నీ కూడా సపోర్ట్ చేయండి, సరేనా? ఇక ఈ ఈ రోజు నుంచి వీడియోస్ అయితే కుమ్మేద్దాం, సరేనా? ఇక మెయిన్ వీడియో చూద్దాం, పదండి.
Hi friends, good morning. This is Balu, welcome to my channel. ఇక ప్రజెంట్ మనము anantapur to ladakh ride అయితే స్టార్ట్ చేసినాం కదా. సో అందులో భాగంగా ప్రజెంట్ నేను వచ్చేసి మన నేషనల్ హైవేలో అయితే ఉన్నాను. అనంతపురంలో N H forty four national highway ఉంది కదా, అక్కడైతే ఉన్నాను. సో మనకి ఇక్కడ కనిపించేదంతా కానీ N H forty four national highway అనమాట. మన దేశంలోనే అతి పొడవైనటువంటి రహదారి ఇదేనమాట. ఈ రహదారి దాదాపుగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, I mean Srinagar వరకు అయితే ఉంది. మన దేశంలోనే అతి పొడవైన రహదారి ఇదే. అండ్ మన రూట్ ప్లాన్ కూడా ఇప్పుడు మొత్తం అంతా మీకు చెప్తాను చూడండి.
యాక్చువల్గా మనము ఈ హైవే ద్వారా వెళ్తే అనంతపురం నుంచి శ్రీనగర్కి దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు, అంటే మూడు వేల కిలోమీటర్లు అనుకోండి. ఈ మూడు వేల కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. కానీ మీకు మాత్రం ఏమి చూపించేదంటూ ఏముండదు. డైరెక్ట్ ఓన్లీ హైవేలో వెళ్ళాలా, అక్కడ తినిండే ఫుడ్ లేకుంటే ఆ డాబాలు ఇవి తప్పిడిస్తే వేరే ఏం చూపించడానికైతే అస్సలు ఉండదు. సో వెళ్ళాలా అంటే యాక్చువల్గా నాది వచ్చేసి టూర్స్ అండ్ ట్రావెల్స్ అనమాట.
ఎందుకు
balu tours and travels మీదే నేనైతే దాదాపుగా ఫోర్ ఇయర్స్ అయింది. సో అందులో భాగంగా నేను నా టూర్స్ అన్నీ అరేంజ్ చేసుకోవడానికి కొంచెం నాలెడ్జ్ కావాలి కదా. అంటే నేను ఇంతవరకు కొంచెం లాంగ్ ప్లేస్లు అయితే కొన్ని చూసినాను, దక్షిణ భారతదేశం, సౌత్ ఇండియా మొత్తం అంతా. కానీ ఇప్పటి వరకు కంప్లీట్గా దాదాపుగా కొన్ని కొన్ని ప్లేస్లు అన్నీ కూడా అయిపోయేసినాయి. సో ఇప్పుడు నార్త్ ఇండియాకి సంబంధించి టూర్స్ అయితే ఎక్కువ అడుగుతున్నారు. వాటిలో భాగంగా మొత్తం అన్ని చూసి వద్దామని ఇప్పుడైతే బయలుదేరినాను. ఓకేనా. ఇప్పుడు నాకు ఈ హైవే ద్వారా వెళ్ళడం వల్ల నేను ఏ ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేయలేను అండ్ చూడలేను కూడా. లడాక్ అంటే కనుక డైరెక్ట్ ఒక జస్ట్ సిక్స్ డేస్లోనూ వన్ వీక్లోనూ వెళ్ళేసి వస్తే నాకైతే ఎటువంటి లాభం లేదు. మీకు కూడా చూసే వాళ్ళకు కూడా బోరు కొడుతుంది. నేను అక్కడ తిన్నాను, అక్కడ పడుకున్నాను, ఈ హోటల్ కాస్ట్ ఇంత పడింది, ఈ సోదంతా చెప్తా అంటే మీకు కూడా విసుగ్గా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు ఇంకా వెళ్దాం రండి. ఇక ఇప్పుడైతే మనం మన లగేజ్ని అంతా ఎలా సెట్ చేసినాము, ఏమేమి తీసుకుని వెళ్తున్నాం అండ్ ఈ స్టిక్కరింగ్ అంతా కానీ మొత్తం ఏమేమి ఉంది మొత్తం అంతా ఒక్కసారి రివ్యూ అయితే చేసేస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఆల్ ఇండియా రైడ్ అని, అలాగే ఈ సైడ్ వచ్చేసి ఇన్క్రెడిబుల్ ఇండియా అని మనం చూడాల్సిన ప్లేసెస్ ఏమేమి ఉంటాయని ఈ ట్రిప్లో ఇక్కడ వేయించినాం చూడండి. పన్నెండు జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, ఐదు ఇంటర్నేషనల్ బార్డర్స్, చార్ధామ్ యాత్ర, Mount Everest base camp, trekking, caves, water falls. అలాగే మన ఛానల్ లోగో అంటే balu sunrise traveller అని యూట్యూబ్ ఛానల్ అని. ఇక అలాగే వచ్చేసి ఇంకా ఏమేమి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పినట్లుగా ఇక్కడ మన ఛానల్ నేమ్ ఇచ్చినాను, అక్కడ నా మొబైల్ నెంబర్స్, ఇక్కడ ఆల్ ఇండియా రైడ్ అని ఇచ్చినాను. లగేజ్ అయితే అస్సలు ఎక్కువ అయితే తీసుకుని వెళ్ళలేదు, జస్ట్ ఒక మూడు టీషర్ట్లు, ఒక మూడు లోయర్లు అండ్ దారిలో ఏమైనా కావాల్సి ఉంటే కనుక తీసుకుందామని పెట్టేసినాను. అండ్ అలాగే ఇటువైపు వచ్చేసి మన క్యాంపింగ్ ఐటమ్స్ అంతా కానీ ఇటువైపు పెట్టేసినాను, అంటే పడుకోవడానికి అండ్ క్యాంపింగ్ సంబంధించినవి అన్నీ కూడా ఇటువైపు అయితే ఉన్నాయి. అలాగే ఇటు సైడ్ వచ్చేసి ఫుడ్ సెక్షన్ అనమాట, మొత్తం అన్ని తినడానికి అవి ఇవి అన్నీ కూడా ఇటువైపు అయితే తినడానికి అయితే అవన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ షర్ట్లు, ప్యాంట్లు అండ్ కొన్ని ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులు అన్నీ కూడా, మొబైల్ ఛార్జర్లు, పవర్ బ్యాంకులు ఇవన్నీ కూడా ఇక్కడైతే వేయడం జరిగింది. ఇక వెనకలు వచ్చేసి ఈ బోర్డు అయితే వేయించినాను. ఇక మంది balu tours and travels కదా, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ anantapur, అలాగే వచ్చేసి mobile number, Anantapur to Ladakh, మన టవర్ క్లాక్ సింబల్ కూడా వేయించినాను చూడండి. సో ఇదనమాట. ఇక హెల్మెట్ నుంచి మనకి గోప్రోలు ఇలాంటివన్నీ లేవబ్బా, గోప్రోలు అవన్నీ లేకోకుంటే ఇప్పుడు నేనేం చేసినానంటే ఇదిగోండి ఇలాగ తగిలించేసి మొబైల్ని దీనికి మీకు చూపిస్తాను.
మొబైల్తోనే మోటో వ్లాగింగ్ చేద్దామని ఇక్కడ మొబైల్ పెట్టేది ఇలాగా. ఈ దాని సెటప్ అంతా కానీ ఎలా చేసినాను ఇవన్నీ కూడా నేను వీడియో అయితే చేసి చూపిస్తానులేండి. ఇప్పుడు మొబైల్తోనే ఇప్పుడు వీడియోస్ అన్నీ తీసేది మొత్తం ఈ మొబైల్లోనే ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇచ్చేది మొత్తం అన్నీ కూడా ఇదే మొబైల్లోనే ఉంటుంది. ఓకే, ఈ హెల్మెట్ అనేది కొంచెం లూజ్ ఉంది, తర్వాత వేరేదైతే కొనుక్కోవాలి. ఇంకా ఏముంటుంది, ఇక ఏమైనా అడిషనల్గా పెట్టుకోవడానికి ఇది ఒక బ్యాగ్. ఎక్కువ లగేజ్ అయితే తీసుకొని వెళ్ళలేదు, ఏమైనా కానీ దారిలో తీసుకుందాంలే అనుకున్నాను. ఇక ఓకే, అంతా ఓకే. ఇదేనండి మొత్తం నా సెటప్ అంతా. ఇప్పుడు దీన్ని ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఇక బయలుదేరి బయలుదేరదాం రండి. చాలా రోజులైంది కదా వీడియోస్ వ్లాగ్ చేయక, కొంచెం మాట తడబడుతుంది. కొన్ని రెండు మూడు వ్లాగ్ చేసే లోపల అంతా సెట్ అయిపోతుందిలేండి. సరిగ్గా మాట్లాడడానికి అంత రావట్లేదు. ఇక మన రైడ్ అనేది స్టార్ట్ చేసేస్తాం. ఇక అలాగే మనకు వచ్చేసి ఏ గోప్రోను అండ్ డ్రోన్ షాట్స్ ఇవన్నీ ఏమి ఉండవబ్బా. నేను మొత్తం అన్నీ కూడా ఈ మొబైల్లోనే తీస్తున్నాను, మొబైల్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మొబైల్లోనే ఎడిటింగ్ కూడా ఉంటుంది. ఓకేనా?
ఇక వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా నేను ఏదో anantapur నుంచి లదాఖ్కి వెళ్తున్నానని మీకు అందరికీ చెప్పాను కదా. సో ఇప్పటికైతే నాకు ఎక్కడికి వెళ్తున్నానో, అసలు ఏమేమి చూడాలనుకుంటున్నానో ఇప్పటికి కూడా నాకు ఒక క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు కోవిడ్ తర్వాత నిజంగా చావుకి చాలా దగ్గరగా వెళ్ళి కోవిడ్ టైంలో వచ్చినాను అనమాట బయటికి. సో ఈ టైంలో ఇక జీవితం ఇంతేనారా అనిపించింది నాకైతే. సో ఎందుకంటే అస్సలు కోవిడ్ టైంలో కోవిడ్ నాకు వచ్చిందో లేదో ఒక కన్ఫర్మేషన్ లేక హాస్పిటల్కి అయితే జాయిన్ అయిపోయినానా. సో అలాంటి టైంలో నాకు హాస్పిటల్లో డాక్టర్స్ వెరీ చాలా పవర్ఫుల్ ట్యాబ్లెట్లు అయితే ఇచ్చినారు. సో ఆ టైంలో నాకు ఏం చేయలేదు తెలియక ఇంకా అవన్నీ మింగేసినానా కోవిడ్ వచ్చిందనుకొని. సో ఆ ట్యాబ్లెట్ల ఎఫెక్ట్తో మొత్తం ఇంకా ఆల్మోస్ట్ నేను ఇంకా లేను అనిపించింది. అలాంటి స్టేజ్కి వెళ్ళి ఇప్పుడు బయటికి పడ్డ తర్వాత సో ఇంకా జీవితం అంటే ఇంతేనారా, ఇంకా అయిపోయిందా అని అనిపించింది నాకైతే. సో ఇంకా వేరే ఏం లేట్ చేయకోకుండా కొంచెం రికవరీ అవుతానే, రికవరీ అవ్వడానికి కూడా అస్సలు ఫుడ్ తినబుద్ధి కాకపోయా, అస్సలు చాలా ప్రాబ్లం అయితే అయిపోయింది నాకు. ఇక ఏదో ఒక రెండు మూడు రోజులు ఉంటే ఏమైపోతానో అనిపించింది. అలాంటి టైంలో ఇక నేను ఏం తిన్నా కానీ నాకు అదే ట్యాబ్లెట్ల స్మెల్ అయితే కొడుతుండే, చాలా అంటే చాలా నరకంగా ఉండే. ఇక ఆ టైంలో ఏమైతే అది కానీ ఇంతకంటే ఏం కాదు కదా అనుకొని ముక్కు మూసుకొని మరీ తిన్నాను, అంటే ఫుడ్ని కూడా. సో తిని అట్లా ఒక నాలుగైదు రోజులు తిన్న తర్వాత అప్పుడు కొంచెం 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 కొంచెంగా రికవర్ అయ్యి ఏదో అట్లా బయటికి పడేసినాను. సో పడ్డ ఇట్లా బయటికి పడిన మరుక్షణమే డిసైడ్ అయిపోయినా, మన్ ఇంకా నేను లైఫ్లో ఏమైతే అనుకున్నానో ఇక లేట్ చేయకోకుండా అది వెంటనే స్టార్ట్ చేయాల. ఇక ఈ టైంలో నాకేమన్నా ఏంటి అనక ఇక ఏం లేదు కదా ఇంకా లైఫ్ అంతా అని నా కళ్ళ ముందర నా లైఫ్ అంతా ఒక్కసారి అలా అయితే తిరిగింది. సో ఇక అందుకే లేట్ చేయకోకుండా ఒక్కటేసరి నేను ఈ లాంగ్ రైడ్ వెళ్ళిపోవాలి, అసలు ఇంక ఈ చుట్టుపక్కల ఉండబుద్ధి కాలేదు. సో అందుకోసమే ఇప్పుడు ఉన్నట్లుండిగా బయలుదేరి వెళ్తున్నాను. సో ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎలాగ వెళ్తున్నాను, ఏ ప్లేసులు చూస్తాను అనేది ఇప్పటికి కూడా నాకు క్లారిటీ లేదు. సో ఈ రోజుకైతే ఇక్కడికి అనుకున్నాను. సో అక్కడి వరకు వెళ్తాను. మరి రేపటికి అక్కడ బాగా నచ్చితే అక్కడ కొన్ని రోజులు ఉంటాను, మరి వెళ్తాను. ఇంకా మరి నెక్స్ట్ అలాగా అలా వెళ్ళి చివరికి ఎక్కడి వరకు ఉంటుంది అనేది నాకు కూడా తెలియదు. సో అలాంటి పరిస్థితుల్లో అయితే ఇప్పుడు నా జర్నీ అయితే స్టార్ట్ అవబోతుంది, సరేనా? ఇక ఇప్పటి వరకు చెప్పినటువంటి మాటలన్నీ కూడా నేను రెండు వేల ఇరవై రెండు జూలైలో ఉన్నప్పటి ఆ అప్పటి నా మైండ్ సెట్లో ఉన్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. సో ఇప్పటికే ఆల్మోస్ట్ నేను ఈ రైడ్ అంతా వెళ్ళేసి వచ్చి ఇప్పటికే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కావస్తుంది. సో రెండు వేల ఇరవై రెండు జూలైలో అయితే నేను ఈ రైడ్ అయితే స్టార్ట్ చేసినాను. దాదాపుగా నూట డెబ్బై ఐదు రోజులు ఈ రైడ్ అయితే కొనసాగింది. సో నేను మధ్యలో ఏమేమి చూసినాను, అసలు ఎక్కడికెక్కడికి వెళ్ళినాను, ఏమేమి ఇబ్బందులు ఎదుర్కొన్నాను అనే ప్రతి విషయాన్ని అయితే నేను వీడియోస్ ద్వారా అయితే మీకు చూపించాలనుకున్నాను. సో ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి కూడా. దాదాపుగా పదకొండు వందల జీబీ వీడియోస్ అయితే ఇప్పుడు ఉన్నాయి. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కూడా చాలా మంచి మంచి ప్లేస్లు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు ఒక్కొక్క వీడియోనైతే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మిస్ అవ్వకోకుండా ప్రతి ఒక్కరూ అయితే వీడియోనైతే చూస్తూ ఉండండి, సరేనా? ఇక ఎవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఖచ్చితంగా అయితే చేసుకోండి. ఇక మన వీడియోస్ అన్నీ కూడా ఇప్పటి నుంచి బాగా వస్తాయి. ఇంకా tadipatri కి సంబంధించిన వీడియోస్ స్టార్టింగ్లో ఉన్నటువంటి వీడియోస్ డిలీట్ అయిపోయినాయి అన్నమాట. అది ఎందుకంటే నేను జర్నీ చేస్తున్న టైంలో చాలా మంచి మంచి ప్రదేశాలకైతే వెళ్ళినానా, అక్కడ ఇక స్టోరేజ్ ప్రాబ్లం వచ్చి మొబైల్లో సో మిగతావన్నీ కూడా డిలీట్ చేసేసినాను. ఇక మనకి దగ్గరలో ఉండేటివే కదా tadipatri వి, ఎప్పుడైనా కానీ తీసుకోవచ్చు అని tadipatri కి కొన్ని మరి ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేనే డిలీట్ చేసినాను. సో మనకి దగ్గరలో ఉండేటి మరి ఎప్పుడైనా తీసుకోవచ్చు వచ్చే అనే ఉద్దేశంతో తీసేసినాను. సో ఇక్కడికి సంబంధించిన కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే ఉన్నాయి, అవి మాత్రం అప్లోడ్ చేస్తున్నా. సో నెక్స్ట్ మన హైదరాబాద్ దాటిన తర్వాత ఇంకా అన్ని ఫుల్ వీడియోస్ ఉన్నాయి, అన్నీ చూసి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది.